యావత్ భరతజాతి, అందులోనూ తెలుగు వాళ్లు గర్వించదగిన మహానేత మాజీ ప్రధాని భారతరత్న పివి నరసింహారావు అని మాజీ మంత్రి, ఒంగోలు శాసనసభ్యుడు balineni శ్రీనివాసరెడ్డి కొనియాడారు. ఒంగోలులోని రంగారెడ్డి చెరువు మెయిన్ గేటు వద్ద పివి నరసింహారావు కాంస్య విగ్రహాన్ని ఆయన ఆవిష్కరించారు. భారతదేశానికి ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చిన ఘనుడు పివి అని అన్నారు. నేడు భారతదేశం ఆర్థికంగా పరిపుష్టిగా ఉందంటే నాడు పివి నరసింహారావు వేసిన బాటలే కారణమని పేర్కొన్నారు. నేడు డ్వాక్రా గ్రూపులకు నాడు ఆయన అంకురార్పణ చేశారని గుర్తు చేశారు. బహుభాషా కోవిదుడైన పివి నరసింహారావును ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా అతిథులు ప్రసంగిస్తూ ఒంగోలు నగరంలో భారత భాగ్య విధాత భారతరత్న డాక్టర్ పివి నరసింహారావు విగ్రహాన్ని నెలకొల్పటానికి ఎమ్మెల్యే balineni శ్రీనివాసరెడ్డి ప్రధాన కారణమని చెప్పారు. విగ్రహానికి కావాల్సిన నిధులను సంపూర్ణంగా balineni అందజేశారని సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేశారు. మఠంపల్లి దక్షిణామూర్తి ఆధ్వర్యంలో పివి విగ్రహావిష్కరణ క్రతువులను ఎమ్మెల్యే balineni చేత చేయించారు. విగ్రహాన్ని నెలకొల్పినందుకు యావత్ బ్రాహ్మణ సమాజం ఎమ్మెల్యే balineni కి ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో mayor Gangada Sujatha, VUDA chairperson Menakumari, deputy మేయర్లు వెల్లాటి మాధవరావు, వేమూరి సూర్యనారాయణ, కార్పొరేటర్లు ఆదిపూడి గిరిజాశంకర్ శాండిల్య, నీలంరాజు సరోజ, బేతంశెట్టి శైలజ, తాడి కృష్ణలత, బ్రాహ్మణ ప్రముఖులు ఉప్పుగుండూరు శ్రీనివాసరావు, గంజాం శ్రీనివాసమూర్తి, గడియారం సుబ్బయ్య శర్మ, నీలంరాజు రాఘవ, మహంకాళి శేషయ్య, మద్దులూరి హరిప్రేమనాథ్, మద్దులూరి రవి, చుండి బాలాజీ, ముక్తుంతలపడి వాసు మరియు కాలవభైరవ ఉపాసకులు బ్రహ్మశ్రీ మైనపాటి సాయికుమార్ తదితరులు పాల్గొన్నారు.
మరి మనం అనుకున్న తర్వాత కేవలం ఒక నెల రోజుల లోపలనే మన దగ్గర విగ్రహం ఏర్పాటు చేసుకోవడం ఒక శుభపరిణామం కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి పివి నరసింహరావు గారు ఈ భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో ఆర్థిక సంస్కరణలతోటి, సంస్కరణలు అనేది, రిఫార్మ్స్ అనేది ఆయన తీసుకొచ్చినటువంటి వ్యక్తి పివి నరసింహరావు గారు అనేది కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఆయన చేసినటువంటి ఈ ముఖ్యంగా ఈ మహిళా డ్వాక్రా గ్రూపులు మహిళ ఆయన ప్రవేశపెట్టింది, దాన్ని మీ మీద ప్రవేశపెట్టామని చెప్పి గొప్పలు చెప్పుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వాస్తవంగా ఆ రోజు పివి నరసింహరావు గారే మహిళల కోసం ఆ రోజు డ్వాక్రా గ్రూపుని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఈరోజు ఆ పెద్ద విగ్రహాన్ని మనం ఏర్పాటు చేసుకోవటం, మన ఒంగోలు ప్రాంతంలో మరి కాంస్య విగ్రహం ఏర్పాటు చేసుకోవటం మరి ఒక మంచి పరిణామంగా భావిస్తూ మరి ఆయనకి, ఆయన కుటుంబానికి, మనకి వాళ్ళందరూ కూడా మరి ఆయనకి ఆదర్శంగా మనం అందరం కూడా ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ వారి కుటుంబానికి కూడా నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ మరి ఆయన చేసినటువంటి కార్యక్రమాన్ని అందరూ కూడా ఈ భారతదేశం కోసం ఆయన చేసినటువంటి కార్యక్రమాన్ని ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలని మనం ఈరోజు ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మరి ఆయన తరతరాలు కూడా ఈ విగ్రహాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకొని పివి నరసింహారావు గారి గురించి అందరూ కూడా చర్చించుకునే విధంగా మనం అందరూ కూడా ఉండాలని చెప్పి కూడా మన భావితరాలు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేసుకుంటూ మరి ఆయనకి ఆయన ఆత్మశాంతి కలగాలని చెప్పి కూడా ఆ భగవంతుడు ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాము.